హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారా? Welcome to Suribabu vlogs అండి. టైం ఒంటి గంట అవుతుంది. ఇప్పుడే అన్నం తింటున్నాం. చేనుకెళ్ళి వచ్చామండి నేను మా వారిద్దరం. ములక్కాయ టమాటా కూర చేశాను. ఇప్పుడు దా చేలో పని సరిపోయిందండి. మా ఆయన కాలువ చెక్కి మా మొక్కజొన్న చేనుకి నీళ్ళు పెడుతున్నాం ఫ్రెండ్స్. మీరేం చేస్తున్నారు? అదిగో ఆ కాలువ అండి. ఆ కాలువలో నీళ్ళు వస్తుంటే ఎంత బాగుంటుందోనండి అసలు. మా మొక్కజొన్న చేలోకి అలా వస్తాయండి నీళ్ళు. మా వారు ఇంటికాడుండి నీకేం తెలియట్లేదు, నీళ్ళు ఎట్ట పెట్టాలో ఏందో తెలియట్లేదుగా, రా చూద్దుగా నేను ఎంత ఇబ్బంది పడుతున్నాను అని. ఎట్టయినా మొక్కజొన్న చేనుకి నీళ్ళు పెట్టడం ఎంతో ఇబ్బంది అండి. నేను చూశాను ఆ రేకులు అవన్నీ కోసకపోవటం, అసలు చేలో పోలేకపోతున్నాం అండి. అక్కడ పక్కన మేత పెట్టానండి, అదేనండి మీకు చూపిస్తున్నా నేను. ఆ పక్కన మేత పెట్టామండి, అదే మే మీకు మేత చూపిస్తున్నా ఫ్రెండ్స్. ఇక్కడ మా ఆయన చేలో నీళ్ళు ఎలా పెట్టాలో చూపిస్తారా నీకు ఒకసారి, నేను ఎంత ఇబ్బంది పడుతున్నాను అంటే నేను లోనికి వెళ్ళేసరికి అది అట్లా పెడుతున్నాండి. అదిగోండి మొక్కజొన్న చేలోకి చూడండి ఎలా నీళ్ళు పోతున్నాయో, మా ఆయన ఎంత కష్టపడుతున్నాడో చూడండి ఒకసారి. ఆ బోదెల్లో నీళ్ళు పోవడం అంటే మామూలు విషయం కాదండి. మళ్ళీ అక్కడ అలా బోధిలో ఉండి మళ్ళీ ఆ దరికి వెళ్ళాలి. ఆ రేకులు అవన్నీ మొహానికి భలే వాసపోయినాయండి. ఇందాక మీకు జెండా చూపించాకండి, చేనుకి దిష్టి తగలకోకుండా మన ఆంజనేయ స్వామి జెండా పెట్టామండి. ఇంకోండి మొక్కజొన్న చేలో మొక్కజొన్నలు ఇలా వచ్చినాయి, పాలొబ్బలు బాగా కోతులు ఆగం చేస్తున్నాయండి. ఒక చెట్టుకు వచ్చేసి రెండు కంకులు వచ్చినాయి, ఒక కంకేమో అసలు వేస్ట్ అయిపోద్ది, ఒక కంకే వస్తుందండి. అలా మొక్కజొన్న చేనుకి నీళ్ళు పోతుంది. మా ఆయనేమో పార తీసుకుని అటు ఇటు ఆ బోదెలకి వాటికి వాటికి వేస్తాను. నేను ఒక వీడియో తీసుకుందామని వచ్చానండి. అది మళ్ళీ మా మొక్కజొన్న చేను, మా మొక్కజొన్నల చేలోకి నీళ్ళు అలా పోతుంటే భలే సంతోషం అనిపించిందండి. వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవట్లా ఫ్రెండ్స్. వీడియో లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి అప్ప. నీళ్ళు పోతుంటే భలే సంతోషంగా ఉందండి. మీకు కూడా ఇలా పొలంలో నీళ్ళు పోయేటప్పుడు చూడటం ఎంతమందికి సరదాగా సంతోషంగా అనిపిస్తుంది. ఫైనల్లీ మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం. మా వారు పంపు కాడికి పోయి చేతులు కాళ్ళు కడుక్కుంటున్నాం, ఇంక వెళ్ళిపోదాం రమ్మని. నేను లాస్ట్గా ఒకసారి చేలోకి పోయి నేను అట్లా దిగి నీళ్ళలో సరదాగా నేను నడుచుకుంటూ వస్తానంటే సరే అన్న. ఆయన మొహం కడుక్కొని తుడుచుకుంటుండు. అదండి మరి సంగతి.
మీకు చూపిస్తున్నానండి. నేను కాలువలో దిగి అలా సరదాగా అట్లా ఆడుకోవటం అంటే నాకు చాలా ఇష్టం అండి. మీ నాలాగా మీకు ఎంతమందికి అండి సరదాగా అంత నీళ్ళల్లో ఉండటం అంటే ఇష్టం? అలా బోరు కాడ నుంచి నీళ్ళు వస్తుంటే ఎంత సంతోషం అనిపిస్తుందోనండి. మీరు కూడా చూస్తారని నేను వీడియో తీసి పెట్టా ఫ్రెండ్స్. అది మరి వీడియో నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి. మొక్కజొన్న చూపిస్తున్నా చూడండి. మా వారు ఏమంటున్నారంటే ఆకలి అవుతుందిరా ఇంటికి వెళ్దామన్నా కూడా నాకు నేను ఇంకొంచెం సేపు నీళ్ళలో ఆడుకుంటాను అది ఇది అని చెప్పేసి నాకు ఇంటికి వెళ్ళబుద్ధి కావట్లేదండి. నేను నీళ్ళ కాడే కూర్చొని ఉంటాను.